తిరుపతిలో జరిగిన ఒక కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం టూరిజం రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి కొత్త పర్యాటక విధానాన్ని రూపొందించారని, ఈ రంగం ఇకపై పరిశ్రమగా గుర్తించబడుతుందని ఆయన పేర్కొన్నారు. విశాఖపట్నం, విజయవాడల తర్వాత తిరుపతిలో కూడా పెట్టుబడిదారుల సమావేశం నిర్వహిస్తున్నామని మంత్రి తెలిపారు. పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చేవారికి ప్రభుత్వం పూర్తి సహకారం, భూమి మరియు ఇతర ప్రోత్సాహకాలను అందిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. విజయవాడలో జరిగిన మీట్లో 12,000 కోట్లకు పైగా పెట్టుబడుల కోసం ఒప్పందాలు కుదుర్చుకున్నామని గుర్తు చేశారు. మతపరమైన పర్యాటకంతో పాటు ఇతర రకాల పర్యాటకాన్ని కూడా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని మంత్రి దుర్గేష్ తెలిపారు. తిరుపతి, తలకోన, నేలపట్టులను కలిపి ఒక ప్రత్యేక టూరిజం సర్క్యూట్ గా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు.
Taken over. And I'm taken along with him. He said, oh, I don't. Anil, yeah, I remember. Daniel. I was with the ministry for 6 years, Government of India.
Okay.
Then I shifted, I became a tourist contractor.
Government
Golden days, golden days.
golden days of tourism industry, golden days of
Absolutely.
Kind of groups that used to come, oh my God. I just in the
sir okay okay చెప్పండి బ్రదర్ ఎప్పుడు కానీ.
I'm the general manager for hotel. We met last year during the event. It's a pleasure to welcome you.
ఇది ఎమ్మెల్యే గారు.
తీసుకో, ఫోటో తీసుకో.
కొద్దిగా
Famous Narasimhaswamy Shrine, known as Island Temple for its confluence. Let the bliss of nature rejuvenate your soul, and it's a perfect weekend escape.
To present the plant. Thank you very much, sir. Now, it is a great opportunity to welcome Special Chief స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. Heartiest welcome, sir. Heartiest welcome, madam. We request one of our team please come forward to present the plant.
CEO APTA and Managing Director AP State Tirupati గౌరవనీయులు డాక్టర్ వెంకటేశ్వర్ ఐఏఎస్ గారికి ఆ టీంని కోరుతున్నాం. హార్టియెస్ట్ welcome sir. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ MLA, thank you very much sir for coming here.
ఇచ్చినటువంటి వెసులుబాటు కానివ్వండి, ప్రోత్సాహం కానివ్వండి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రకటించినటువంటి నూతన పర్యాటక పాలసీ 2024-29, అదేవిధంగా పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా కల్పించడం, ఈ అంశాల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ పర్యాటక రంగం పరుగులెత్తుతున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తించాం. ముఖ్యంగా విశాఖపట్నం, విజయవాడ ప్రాంతాల్లో ఈ తరహా పెట్టుబడిదారుల సదస్సును ఏర్పాటు చేసుకుని ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో తిరుపతి ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారాన్ని అందిపుచ్చుకుని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో పెట్టుబడిదారులు ముందుకొచ్చి కేవలం రిలీజియస్ టూరిజం వరకే పరిమితమైనటువంటి ఈ ప్రాంతంలో దానికి మించి ఇతరత్ర పర్యాటక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది ఎకో టూరిజం కానివ్వండి, హెలీ టూరిజం కానివ్వండి, వెల్నెస్ టూరిజం కానివ్వండి, అదేవిధంగా అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, ఇలాంటి రకరకాల టూరిజం యాక్టివిటీస్లో దాంతోపాటు వసతి సౌకర్యాలను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాల్లో ఎవరైతే ఔత్సాహిక పెట్టుబడిదారులు ముందుకు వస్తారో వారికి సహకారాన్ని అందించి ప్రభుత్వ పరంగా ఇన్సెంటివ్స్ ఇచ్చి తద్వారా ఈ ప్రాంతాన్ని రిలీజియస్ టూరిజంతో పాటు ఇతరత్ర టూరిజంలో కూడా అభివృద్ధి చేయడానికి వీలుగా ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. తక్కువ సమయంలో సమాచారం ఇచ్చినప్పటికీ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడిదారులు కానివ్వండి, ఇతరత్ర ఔత్సాహికులు కానీ రావడం జరిగింది. వీరందరికీ ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంది. మీరు పెట్టుబడులతో ముందుకు రండి. ఒక పక్కన మీకు అవసరమైనటువంటి ల్యాండ్ పార్సిల్ ఇవ్వటం కానివ్వండి, దాంతోపాటు ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం వల్ల SGST reimbursement కానివ్వండి, లేకపోతే పవర్ ఛార్జెస్ విషయంలో రీఎంబర్స్మెంట్ కానివ్వండి, ఇతరత్ర ఏవైతే పొందుపరిచామో వాటన్నిటిని మీకు అందిస్తాం, మీరు ముందుకు రండి అని చెప్పి ఆహ్వానించడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఇందులో భాగంగా ఇవాళకే మేము రమారమి 12,000 కోట్ల రూపాయల పెట్టుబడులు మొన్న విజయవాడలో జరిగినటువంటి సదస్సులో పెట్టుబడిదారులు ముందుకొచ్చారు. వారందరితో ఎంఓయూలు చేసుకున్నాం. అదేవిధంగా ఇవాళ మధ్యాహ్నం నుంచి 1-to-1 కూర్చుని ఇక్కడికి వచ్చినటువంటి పెట్టుబడిదారులతో మాట్లాడి వారు ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారనేటువంటి దాన్ని తీసుకుని వారికి సహకారం.